Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం అనమాట. ఉదయాన్నే కాలకృత్యాలన్నీ చేసేసుకొని స్నానం చేసేసుకొని పసుపు కాళ్ళకు పసుపు వాకిలి అంతా శుభ్రం చేసేసి కల్లాపి చల్లేసానండి.
కాళ్ళకు పసుపు రాసేసుకున్నానండి, అయిపోయింది. ఇంకా తర్వాత ఇండ్లు రాసేసుకుంటున్నానండి.
ఇంకా గడపకు అలంకరిస్తున్నాను. పసుపు అంతా రాసేసి గడపకి కుంకుమ అలంకరిస్తున్నానండి. కుంకుమ అంతా అలంకరించేసానండి. ఇంక ఇప్పుడు పసుపు అలంకరిస్తున్నాను. కుంకుమ పసుపు అలంకరించిన తర్వాత గడప మీద లక్ష్మీ పాదాలు వేశానండి. తామర పువ్వు వేశాను, లక్ష్మీ పాదాలు వేశాను అనమాట. గడప మీద గడప పూజ చేసుకుందామని గడపను అలంకరిస్తున్నానండి. ఇంకా ఇక్కడ వేశాను చూడండి, అమ్మవారి పాదాలు, తామర పువ్వు వేశాను. ఇంకా గడప ముందర కూడా ముగ్గేస్తున్నానండి, కమలం ముగ్గు అనమాట. కమలం ముగ్గు కూడా వేసేసాను, కంప్లీట్ అయిపోయింది. గడప దగ్గర ముగ్గు అయిపోయిందండి. ఇంకా తర్వాత బయట కల్లాపి జల్లాను అన్నాను కదండి, అది ఆరింది. అక్కడ కూడా ముగ్గేసి రంగులు కొట్టేశానండి. ముంగిట ముగ్గేసి రంగులు కొట్టేశానండి. ఇంకా ఇంట్లో తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ అవన్నీ క్లీన్ చేసేసుకుని పాలు పెట్టేశానండి పొయ్యి మీద. పాలు అయిపోయినాయి, కాగడం అయిపోయినాయండి, పక్కకు దించేశాను. తర్వాత పూజకి ఏర్పాట్లు చేసేసుకున్నానండి. లక్ష్మీ అమ్మవారికి జాజి పూల మాల వేసి మందారం పెట్టేసి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నానండి. గారెలు, చింతపండు పులిహోర నైవేద్యంగా పెట్టి దీపధూప నైవేద్యాలతో లక్ష్మీ అమ్మవారికి పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఉదయాన్నే చేసేసుకున్నాను. పిల్లలకు స్కూల్ ఉంది కదండి, అందుకే ఉదయమే కంప్లీట్ చేసేసుకున్నాను. పిల్లలకు పులిహోర పెట్టేశాను. తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకున్నానండి. తులసి కోట దగ్గర ముగ్గేసి పెట్టేశాను, కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు రోలు ఉందండి మా ఇంట్లో. రోలుకి కూడా శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ అలంకరిద్దామని మా రోలు అంతా శుభ్రంగా కడుగుతున్నానండి. శుభ్రంగా కడిగేసి పసుపు రాసి కుంకుమ అలంకరించేశానండి. పసుపు అందుకు పువ్వులతో అలంకరించి పెట్టేశానండి. శ్రావణ శుక్రవారం రెండో వారమే వరలక్ష్మి వ్రతం వస్తుందండి. కానీ తిథి నక్షత్రం వాటిని పట్టించి అయ్యవారు మూడో వారం వరలక్ష్మి వ్రతం పెట్టారండి. అందుకే రెండో వారం చేసుకోకుండా వరలక్ష్మి వ్రతం మూడో వారం చేసుకుంటున్నాము. కానీ దీంట్లో క్యాలెండర్లో కూడా ఉందండి, ఎనిమిదో తారీఖు శుక్రవారము వరలక్ష్మి వ్రతం అని. మామూలుగా అయితే రెండో వారమే ఉండాలి. ఫస్ట్ వారం పూజ చేసుకోలేదండి, ఇప్పుడు రెండో వారం పూజ చేసుకుంటున్నాను. మూడో వారం వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ ఈ సంవత్సరము శ్రావణ మాసం ఐదు శుక్రవారాలు వచ్చినాయండి.
రోలుకంతా కుంకుమ పసుపు అలంకరించేశానండి. తర్వాత ముగ్గు కూడా వేసేస్తున్నానండి. రోలు అనేది లక్ష్మీ అమ్మవారి స్వరూపమే కదండి, అందుకే రోలుకి పసుపు రాసి కుంకుమ అలంకరించి పెట్టేశాను. తర్వాత గుండుకు కూడా పసుపు కుంకుమ అవన్నీ దిద్దుతున్నానండి. రోలుకు పసుపు కుంకుమ అలంకరించింటే నిండుగా ఉంది చూడండి, చూడముచ్చటగా. ఈ విధంగా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పువ్వులు కూడా అలంకరించేశానండి. రోలు గుండుకు అనమాట, రుబ్బరు గుండు అనమాట. ఇది కూడా గ్రానైట్ అండి, కొన్నాను, థౌజండ్ రూపీస్ ఇది. అని అలంకరించి పెట్టేశానండి. షాప్ దగ్గర మా వారు పూజ కంప్లీట్ చేసేసుకున్నారండి. నేను ఉదయం ఎనిమిదిన్నరకు వచ్చేసరికి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. జాజపూల మాలలు అలంకరించేసి స్వామి అమ్మవార్లకు పూజ చేశాడండి ఉదయాన్నే షాప్ దగ్గర మా వారు. తర్వాత ఒకటి హ్యాండ్స్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను అన్నాను కదండి, బుట్ట హ్యాండ్స్ ఇదేనండి బ్లౌజు, రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. పఫ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇది చీర కలరే గోటేసి కుట్టేశానండి. చీర yellow and yellow colour, light yellow colour అండి. ఇది వరలక్ష్మి వ్రతాన్ని కట్టుకుందామని బ్లౌజ్ అందుకు స్టిచ్చింగ్ చేసి పెట్టేశానండి. ఇంతకుముందు కూడా మీకు శారీ చూపించానండి ఫాల్ వేసేటప్పుడు, వాటి మీదే అండి ఈ బ్లౌజు కంప్లీట్ అయింది. ఉక్సులు, హెమ్మింగ్, దారాలు అవన్నీ పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయింది. ఇదేనండి శారీ. ఈ శారీలో బ్లౌజేనండి ఇది. తర్వాత మా ఇంటికి ఉదయం పూట మధ్యాహ్నం పూట ఒక పిల్లి వస్తుందండి. ఆ పిల్లికి అన్నం అని పెరగన్నం కలిపేస్తున్నానండి. మధ్యాహ్నం అయిందనమాట. పిల్లి అరుస్తా ఉంది బయట వచ్చేసి, అందుకు పిల్లికి అన్నం పెట్టేస్తున్నానండి. ఇది మా దగ్గర మేము పెంచుకోవడం లేదండి, మా ఇంట్లో లేదు. దీనికి చిన్న పిల్ల ఉందండి, ఒకటి చిన్నది బ్రౌన్ కలర్ పిల్ల ఇదేనండి. మా ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టిందండి. ఎక్కడ ఉన్నిందో ఈ పిల్ల తీసుకొచ్చి పెట్టింది, మేము కూడా కనుక్కోలేకపోయాము. తర్వాత అరుసు అంటే చూసాము, మేము చూసినాము, వీడియో తీసేసుకున్నామని ఆ పిల్లి కనుక్కొని ఆ పిల్లని ఎక్కడనో ఎత్తుకొని వెళ్ళిపోయిందండి ఎవరింట్లోకో. పిల్లి వాటి పిల్లలను ఏడిండ్లకో ఏదో ఎనిమిదిండ్లకో మారుస్తుంది అని చెప్తారు కదండి, అట్లా ఎవరింటికో ఎత్తుకొని పోయింది. మా ఇంట్లో అయితే లేదండి. ఇంకా రోజు ఉదయం పూట మధ్యాహ్నం పూట అన్నానికి మాత్రం వస్తుంది. దానికి కలిపి పెడితే తినేసి వెళ్ళిపోతుంది. ఇంతేనండి. బ్రౌన్ కలర్ పిల్లి అనమాట, చిన్నది. కళ్ళు కూడా ఇంకా సరిగా తెరసలేదు చూడండి.
ఈ వీడియో నచ్చిందండి? ఎంతో కొంత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.